హాయ్ ఫ్రెండ్స్, ఇండియన్ రైల్వేస్ నుంచి ఏదైతే మనకి ASSISTANT LOCO PILOT notification అనేది రావడం జరిగిందో దీని గురించి ఈరోజు మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. సో ఫ్రెండ్స్, ఎంప్లాయ్మెంట్ న్యూస్కి రాకముందే, అఫీషియల్ వెబ్సైట్కి రాకముందే మనకి నోటిఫికేషన్స్ అయితే ఈ మధ్యన బయటకు వస్తున్నాయి. దాన్ని చాలా వైరల్ కూడా చేస్తున్నారు. దానివల్ల ఈ ASSISTANT LOCO PILOT exam అనేది దాదాపు 2 వారాల ముందే మనందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు అఫీషియల్గా ఏదైతే నోటిఫికేషన్ వచ్చిందో దీన్ని క్లియర్గా మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. సో ఫ్రెండ్స్గా ఫస్ట్ పాయింట్ ఏంటంటే, మీరు అప్లికేషన్ అప్లై చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా అప్లై చేయండి. ఎట్టి పరిస్థితుల్లో ఏ మిస్టేక్స్ కూడా చేయొద్దు. ఒకవేళ మాడిఫికేషన్ చేసినా సరే కొన్నింటికి మాత్రమే మాడిఫికేషన్కి 250 రూపాయలు ఫీజు పే చేసి మాడిఫికేషన్ చేసుకునే ఆప్షన్ ఇచ్చారు, అన్నింటికి ఇవ్వలేదు. ఇక సెకండ్ వన్ ఏంటంటే వెరీ ఇంపార్టెంట్ అనమాట. మీరు ఏదైనా మిస్టేక్ జరిగిందని చెప్పేసి రెండో అప్లికేషన్ అప్లై చేయడానికి ట్రై చేస్తే మీ అప్లికేషన్ రిజెక్ట్ చేయడంతో పాటు ఫ్యూచర్ రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు నుంచి కానీ రైల్వే రిక్రూట్మెంట్ సెల్ నుంచి కానీ ఎటువంటి నోటిఫికేషన్ వచ్చినా మీరు దానికి అప్లై చేయకుండా మిమ్మల్ని పర్మనెంట్గా డిబార్ చేసే అవకాశం కూడా ఉంది. ఆ విధంగా వీళ్ళు నోటిఫికేషన్లో మెన్షన్ చేశారు కాబట్టి ఒకసారి క్లియర్గా మీరు కూడా నోటిఫికేషన్ డిస్క్రిప్షన్ లింక్లో ఇచ్చాను, ఒకసారి క్లియర్గా చదివి బాగా అర్థం చేసుకొని అప్పుడు మీరు అప్లై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏఎల్పి సంపాదించాలని చెప్పేసి చాలామందికి కళ ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీరు బాగా చదివితే సంపాదించగలరు. కాంపిటీషన్ కూడా చాలా చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీరు ట్రయల్స్ అనేవి ఇప్పటి నుంచే స్టార్ట్ చేస్తే బెస్ట్ అని చెప్పేసి నా ఒపీనియన్ అనమాట. ఖచ్చితంగా మీరు అప్లికేషన్ అప్లై చేసేటప్పుడు 10th class mark list ఏదైతే ఉందో దాన్ని పక్కన పెట్టుకొని అప్లై చేయండి. అలాగే మీ మొబైల్ నెంబర్ కానివ్వండి, ఈమెయిల్ ఐడి కానివ్వండి, మీరు ఎంటర్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఎంటర్ చేయండి. ఎందుకంటే మీరు ఈ నోటిఫికేషన్ కంప్లీట్ అయిపోయేంత వరకు అదే మొబైల్ నెంబర్ అదే ఈమెయిల్ ఐడిలో ఉండాలి. ఒక్కసారి ఎంటర్ చేసి సబ్మిట్ చేసిన తర్వాత ఈమెయిల్ ఐడి కానీ మొబైల్ నెంబర్ కానీ ఎట్టి పరిస్థితుల్లోని మార్చుకోవడం కుదరదు. కాబట్టి చాలా జాగ్రత్తగా మీరు అప్లికేషన్ అప్లై చేయండి. Okay friends, online apply already start అయిపోయింది. మీరు ఒక 2 డేస్ కానీ 3 డేస్ కానీ వెయిట్ చేయండి. అప్పుడే మీరు ఆన్లైన్ అప్లికేషన్ చేయొద్దు. ఎందుకంటే ఎటువంటి మిస్టేక్స్ జరిగినా మీరు ఒక మంచి నోటిఫికేషన్ అనేది మిస్ అవుతారు. నేను how to apply video అనేది చేస్తాను. మీరు అంతవరకు వెయిట్ చేస్తే చేయండి, లేదంటే లేదు. కానీ మీరైతే మినిమం ఒక 4 డేస్కి 5 డేస్ కానీ టైం కనుక తీసుకున్నట్లయితే మంచిదని నా ఒపీనియన్ అనమాట. ఒకసారి నోటిఫికేషన్ అనేది క్లియర్గా చదివి మీరు అప్లై చేయండి. సో ఫ్రెండ్స్, ఇది మన ఛానల్ ఇండియన్ రిక్రూట్మెంట్ అప్డేట్స్ అనేది కేవలం ఐ.టి.ఐ వాళ్ళ కోసం మాత్రమే తెలుగులో పెట్టడం జరిగింది. ఐ.టి.ఐకి సంబంధించి ఎటువంటి ప్రభుత్వ ఉద్యోగాలైనా ఎటువంటి అప్రెంటిస్షిప్ నోటిఫికేషన్ అనేది మీకు వెంటనే తెలియాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇక మనకి 21/2/2024 ఈ నోటిఫికేషన్ ఓపెన్ అవుతుంది. 19/2/2024 అర్ధరాత్రి 11:59 వరకు మనం ఆన్లైన్లో అప్లై చేయొచ్చు. 22 నుంచి 29/2/2024 వరకు మన అప్లికేషన్లో కొన్ని కొన్ని మాడిఫికేషన్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, ఇక పోస్ట్ ASSISTANT LOCO PILOT అనమాట. మనకి 7th CPC ప్రకారం లెవెల్ 2 ఉంటుందన్నమాట. 19,900 బేసిక్ ఉంటుంది. మెడికల్ స్టాండర్డ్స్ A1లో ఉంటాయి. ఇక ఏజ్ వచ్చేసరికి 1/7/2024కి 18-30 సంవత్సరాల మధ్యలో ఉండాలి. ఇక 5,696 వేకెన్సీస్ అనేది నోటిఫికేషన్ అనేది రావడం జరిగిందనమాట. సో ఫ్రెండ్స్, ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ చూసుకున్నట్లయితే ఎవరి దగ్గర అయితే ప్రజెంట్ అంటే ఈ నోటిఫికేషన్ పూర్తయ్యే లోపు సర్టిఫికేట్స్ చేతిలో ఉన్నాయో వాళ్ళు మాత్రమే ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి ఎలిజిబిలిటీ ఉంటుంది. ఎవరైతే రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ నోటిఫికేషన్కి అప్లై చేయలేరు. ఇక only one application one candidates మాత్రమే అప్లై చేయాలంటే ఒక్క బోర్డుకి ఒక్క క్యాండిడేట్ ఒక అప్లికేషన్ మాత్రమే అప్లై చేయాలి. అంతకన్నా ఎక్కువ బోర్డులకి ఎక్కువ అప్లికేషన్లు అప్లై చేసినట్లయితే మిమ్మల్ని రిజెక్ట్ చేయడంతో పాటు అన్ని రైల్వే రిక్రూట్మెంట్ బోర్డులకి, అన్ని రైల్వే రిక్రూట్మెంట్ సెల్స్కి నెక్స్ట్ ఎగ్జామ్కి మీరు అప్లై చేయకుండా ఉండొచ్చు మేబీ. అన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఏజ్ అనేది 18-30 సంవత్సరాల మధ్యలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. ఒక్క క్యాండిడేట్ అనేది ఒక్క జోన్కి ఒక్క అప్లికేషన్ మాత్రమే పెట్టాలని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేశారు. సో ఫ్రెండ్స్, ఇక ఆన్లైన్ అప్లికేషన్ చేసుకునేటప్పుడు మీరు క్రియేట్ అన్ అకౌంట్ అని ఉంటుంది. క్రియేట్ అన్ అకౌంట్ క్రియేట్ చేసుకునేటప్పుడు మీ మొబైల్ నెంబర్, ఈమెయిల్ ఐడి ఏది ఇస్తారో అది ఎట్టి పరిస్థితుల్లోని చేంజ్ చేయలేరు కాబట్టి ఆ రెండు కూడా చాలా జాగ్రత్తగా మీరు ఇవ్వండి. ఇక ఆన్లైన్ అప్లికేషన్ చేసినప్పుడు ఏదైతే క్రియేట్ అన్ అకౌంట్ ఉందో దానిలో మన ఈమెయిల్ ఐడి, మొబైల్ నెంబరు, అలాగే ఏదైతే బోర్డు సెలెక్ట్ చేసుకున్నారో ఆ బోర్డు, ఆ మూడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు మోడిఫికేషన్ అయితే చేయలేరు. ఇంకా అంటే మిగతా మోడిఫికేషన్ చేసుకోవచ్చు, కాకపోతే ఒక్కొక్కదానికి 250 రూపాయల వరకు ఛార్జ్ చేసే అవకాశం ఉందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక మనకి మెయిన్ సిగ్నేచర్ అనమాట. సో ఫ్రెండ్స్, మీ పేరు రాజు అనుకోండి. ఇలాగా ఫస్ట్ ఏంటంటే బ్లాక్ లెటర్స్ కానీ క్యాపిటల్ లెటర్స్ కానీ ఉండకూడదు. మనకి క్యాపిటల్ లెటర్ are అనమాట. ఇలా ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మీ సిగ్నేచర్లో కనపడకూడదు. అలాగే డిస్జాయింటెడ్ లెటర్స్ RAJU, ఇప్పుడు దీనికి దీనికి చూడండి జాయింట్ లేదు కదా, ఈ విధంగా ఎట్టి పరిస్థితుల్లో కనిపించకూడదు అనమాట. సో ఫ్రెండ్స్, ఈ విధంగా కనిపించినా సరే మీ అప్లికేషన్ అనేది మీరు డిస్క్వాలిఫై అయ్యే అవకాశం అనేది ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా సిగ్నేచర్ కూడా క్యాపిటల్ లెటర్స్ ఉండకూడదు, బ్లాక్ లెటర్స్ ఉండకూడదు, లేదా డిస్జాయింటెడ్ లెటర్స్ ఉండకూడదు. ఈ విధంగా చూసుకొని మీరు అప్లికేషన్ అనేది అప్లై చేయండి. రన్నింగ్ సిగ్నేచర్ అనేది ఉండాలన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక మీరు ఎట్టి పరిస్థితుల్లోనైనా అంటే మన దగ్గర చాలా తెలివైన వాళ్ళు ఉండొచ్చు. ఒక చిన్న చిన్న మోడిఫికేషన్స్తో రెండు బోర్డులకు అప్లై చేయడం, రెండు అప్లికేషన్లు పెట్టడం ఈ విధంగా చేస్తారనమాట. సో ఫ్రెండ్స్, ఈ విధంగా చేస్తే more than one application against CN centralised employment notice will be similarly rejected and debarred for all future examination railway recruitment board and railway recruitment cell. మీరు చూడండి, ఎప్పుడు కూడా అంటే ఈ నోటిఫికేషన్కి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు రెండు అప్లికేషన్లు అప్లై చేయడానికి ట్రై చేయొద్దు. ఒకటి మాత్రం అప్లై చేయండి, చాలా జాగ్రత్తగా అప్లై చేయండి. మల్టిపుల్ అప్లికేషన్లు అప్లై చేసినా, మల్టిపుల్ బోర్డ్స్కి అప్లై చేసినా మీ అప్లికేషన్ అనేది చాలా రిజెక్ట్ అయ్యే అవకాశంతో పాటు మీ నెక్స్ట్ రైల్వేకి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎగ్జామ్ అప్లై చేసుకునే పరిస్థితి కూడా ఉండదు. కాబట్టి చాలా జాగ్రత్తగా మీరు అనేది అప్లై చేయండి. సో ఫ్రెండ్స్, ఇక చూడండి, లాస్ట్ మినిట్ రష్ వరకు ఎవరు కూడా వెయిట్ చేయొద్దు. అప్లికేషన్ అనేది వీలైనంత తొందరగా అప్లై చేసుకోండి. మినిమం ఒక 4 to 5 days తర్వాత అప్లై చేయడానికి ట్రై చేయండి. అప్పుడు డాక్యుమెంట్స్ అన్ని మీరు రెడీగా పెట్టుకోండి. ఇన్ కేస్ ఈ నోటిఫికేషన్కి సంబంధించి మీకు ఏమైనా హెల్ప్ కావాలనుకుంటే ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఈ మొబైల్ నెంబర్లో మీకు ఏదైనా ఈ నోటిఫికేషన్కి సంబంధించి డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి హెల్ప్ లైన్ నెంబర్స్ ఉన్నాయి. అంటే ఈ నోటిఫికేషన్ సంబంధించి డీటెయిల్స్ కాదు, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేయడానికి మాత్రమే హెల్ప్ లైన్ నెంబర్స్ చూసుకోండి ఒకసారి. ఈమెయిల్ ఐడి కూడా ఇవ్వడం జరిగింది. ఈమెయిల్ ఐడి ద్వారా కూడా మీరు వాళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు. ఇక మెడికల్ ఎగ్జామినేషన్ ఏ1లో ఉంటుందన్నమాట. జనరల్ ఫిట్నెస్ అనే physical fit in all respects అని చెప్పేసి ఉందన్నమాట. ఇక మనకి విజన్ స్టాండర్డ్స్ దగ్గరకు వచ్చేసరికి డిస్టెంట్ విజన్లో చూసుకున్నట్లయితే మనకి 6/6 6/6 వితౌట్ గ్లాసెస్ ఉండాలి. విత్ ఫాగ్ టెస్ట్ అనేది must not accept 2D glasses, అంటే 2D accept చేయరని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. Near vision SN 0.6 0.6 without glasses and must pass test for colour vision, అలాగే binocular vision, field of vision, night vision, అలాగే మిసోపిక్ విజన్ అని చెప్పేసి వీళ్ళు ఈ రకాలుగా ఐ టెస్ట్కి సంబంధించినవి ఇచ్చారు. ఎవరికైతే సైట్ ఉందో వాళ్ళకైతే ఇవి క్లియర్గా అర్థమవుతాయి. నాకైతే దీని గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం రాదు. ఎవరికైనా సైట్ ఉన్నట్లయితే అది ఎంత పర్సంటేజ్లో ఉంది ఏంటన్నది ఒకసారి మీ ఫ్రెండ్స్ని అడిగి తెలుసుకొని మీరు దీనికి ఎలిజిబిలిటీ ఉంటే మీరు అప్లై చేయండి. ఏజ్ లిమిట్ 18 నుంచి 30 సంవత్సరాల మధ్యలో ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, SC ST 5 years, OBC 3 years. మనకి ఎక్స్ సర్వీస్ మెన్స్కి వాళ్ళ వాళ్ళ కేటగిరీని బట్టి వాళ్ళకి ఏజ్ రిలాక్సేషన్ అనేది ఇవ్వడం జరిగింది. ఒకసారి నోటిఫికేషన్ క్లియర్గా చూడండి. Education qualification as per government rules ప్రకారం ఉంటుంది. ఎన్ఎక్సిల్ ఏలో మనం క్లియర్గా చూడొచ్చు, అది కూడా ఇప్పుడు మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఇక ఎగ్జామినేషన్ ఫీజు అనేది ఏ విధంగా ఉంటుందంటే మనకి అందరికీ కూడా 500 రూపాయల ఫీజు ఉంటుంది. CBT 1 రాసిన తర్వాత దాదాపుగా 400 రూపాయలు అనేది మీకు రిటర్న్ చేయడం జరుగుతుందన్నమాట. నెక్స్ట్ ఎస్సీ వాళ్ళకి, ఎస్టీ వాళ్ళకి, ఎక్స్ సర్వీస్ మెన్స్కి, ఫీమేల్స్కి, ట్రాన్స్జెండర్స్కి, మైనారిటీ వాళ్ళకి, ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్, ఈబీసీ వాళ్ళకి కూడా మనకి EBC should not the confused with OBC or economical weaker section. So friends చూడండి, ఓన్లీ ఈబీసీ వాళ్ళకే ఇస్తారనమాట. ఇది 250 రూపాయలు ఉంటుంది. ఇక ఈ 250 రూపాయలు కూడా ఈ 400, ఈ 500 ఫీజులోని 400 కూడా మనకి సిబిటి ఎగ్జామ్కి ఎవరైతే రాయడానికి వెళ్తారో వాళ్ళకి మాత్రమే ఫీజు అనేది రిటర్న్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఎవరైతే CBT 1కి వెళ్ళిన తర్వాత మనకి డబ్బులు వాళ్ళు రిఫండ్ చేస్తారు కదా, కాబట్టి మీరు ఏంటంటే మీ name of the bank, name of the account holder, account number, IFSC code ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా మీరు ఫిల్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇక రిక్రూట్మెంట్ ప్రాసెస్ కనుక చూసుకున్నట్లయితే మనం ఖచ్చితంగా ఆన్లైన్ అప్లికేషన్ చేయాలి. ఇక ఫస్ట్ స్టేజ్ అనేది CBT 1 ఉంటుంది, సెకండ్ స్టేజ్ CBT 2 ఉంటుంది, computer based aptitude test, CBAT ఉంటుంది, తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది, తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్ ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ 5 స్టెప్స్ కనుక మీరు పాస్ అయినట్లయితే మీకు ఉద్యోగం వచ్చే అవకాశం అనేది ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక మనకి మీరు దీనికి సంబంధించిన ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయినా సరే SMS ద్వారా, ఈమెయిల్ ద్వారా మాత్రమే తెలియజేస్తారు. కాబట్టి మీరు ఏదైతే ఈమెయిల్ ఐడి లేదా మొబైల్ నెంబర్ ఇచ్చారో అది క్రియేట్ అకౌంట్లు ఇచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా మీరు ఇవ్వండి. ఇక how to apply ఏ విధంగా ఉంటుందంటే ఆన్లైన్లో అప్లికేషన్ అనేది అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ మనం క్రియేట్ అకౌంట్ చేసుకోవాల్సి ఉంటుంది. క్రియేట్ అకౌంట్ చేసుకున్న తర్వాత మీరు రైల్వే బోర్డు అనేది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీ దగ్గరగా పెట్టుకొని అప్పుడు మాత్రం మీరు అప్లై చేయడానికి ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక మీడియం ఆఫ్ ఎగ్జామినేషన్ ఏంటంటే మనకి తెలుగులోని కూడా ఉంటుంది కాబట్టి చూడండి, ఓన్లీ CBT 1, CBT 2 మాత్రమే తెలుగులో ఉంటుంది. తర్వాత మనకి CBAT అనేది ఇంగ్లీష్లోని హిందీలోని మాత్రమే ఉంటుంది. ఫస్ట్ CBT 1, 2 కనుక మీరు క్వాలిఫై అయినట్లయితే ఖచ్చితంగా మీరు ముందుకు దూసుకెళ్ళిపోయే అవకాశం అనేది ఉంది. ఇక మాడిఫికేషన్ ఆఫ్ అప్లికేషన్ కనుక చూసుకున్నట్లయితే మనకి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా క్రియేట్ అకౌంట్లో మొబైల్ నెంబరు అలాగే ఈమెయిల్ ఐడి మనకి రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు సెలెక్ట్ చేసుకుంటాం కదా, ఈ మూడు మాత్రమే ఎట్టి పరిస్థితుల్లో చేంజింగ్స్ అనేవి జరగవు. ఇక మిగతా చేంజింగ్స్ మీకు కావాలనుకుంటే మాత్రం దాదాపుగా ఒక్కొక్క దానికి 250 రూపాయల వరకు చేంజింగ్ ఛార్జెస్ అనేవి ఉంటాయన్నమాట. సో ఫ్రెండ్స్, ASSISTANT LOCO PILOT కనుక ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసినట్లయితే మీరు ఐటీఐలో NCVT కానీ SCVT కానీ చేసిన ఫిట్టర్ వాళ్ళు, ఎలక్ట్రీషియన్, ఇన్స్ట్రుమెంట్ మెకానిక్, మిల్లరైటు, అలాగే maintenance mechanic, mechanic radio and television, electronics mechanic, mechanic motor vehicle, wireman, tractor mechanic, armature and coil winding, mechanic diesel, heat engine, turner, machinist, refrigeration and air condition, అలాగే మెకానిక్ వాళ్ళు, ఎయిర్ కండిషన్ మెకానిక్ వాళ్ళు ఎలిజిబిలిటీ దీనికి ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక మనకి matriculation plus course completed act apprenticeship in the trade mention above. ఇక్కడ ఆర్ అని ఇచ్చి ఎందుకు ఇచ్చారంటే, సో ఫ్రెండ్స్ చూడండి, కొంతమంది 10th తర్వాత ITI ఉండదన్నమాట, డైరెక్ట్గా అప్రెంటిస్షిప్ చేస్తుంటారు. అంటే 10th తర్వాత అప్రెంటిస్షిప్ చేసినా సరే ఆ పైన ఏవైతే స్ట్రీమ్స్ ఇచ్చారో, ఆ పైన ఏవైతే ట్రేడ్స్ ఇచ్చారో ఆ ట్రేడ్లో 10th తర్వాత డైరెక్ట్గా అప్రెంటిస్షిప్ చేసిన వాళ్ళు కూడా ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా అలా ఎవరైనా ఉన్నట్లయితే అప్లై చేయండి. డిప్లొమా వాళ్ళు, మెకానికల్ వాళ్ళు, ఎలక్ట్రికల్ వాళ్ళు, ఎలక్ట్రానిక్స్ వాళ్ళు, ఆటోమొబైల్ ఇంజనీరింగ్ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనకి రైల్వే బోర్డులో ఏ ఏ బోర్డులో ఏ ఒక జోన్లో ఎన్నెన్ని వేకెన్సీ ఉన్నాయో క్లియర్గా మెన్షన్ చేశారు. మీరు ఇందులో ఎక్కడికైనా సరే మీరు అప్లై చేసుకునే అవకాశం ఉంది. ఎక్కడ వేకెన్సీలు ఉన్నాయి, అన్రిజర్వ్డ్లో ఎక్కడ వేకెన్సీలు ఉన్నాయి, మీ కేటగిరీలో ఎక్కడ వేకెన్సీలు ఉన్నాయి, అవన్నీ కాల్కులేట్ చేసుకొని చాలా జాగ్రత్తగా మీరు అప్లై చేసుకొని బాగా చదివినట్లయితే ఉద్యోగం వచ్చే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, నేను ఎక్స్ప్లెయిన్ చేసే విధానం మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఈ నోటిఫికేషన్ గురించి ఒక్కసారి మీరు చెప్పండి. Okay friends, thank you for watching. Have a nice day.